అందరికీ నమస్తే అండి సాక్షిలో మా ఈశ్వర్ గడి ఓవరాక్షన్ మామూలుగా వెళ్ళి నిన్నటి నుంచి కూడా నిన్న సాయంత్రం ఒక డిబేట్ జరిగింది ఆ డిబేట్లో ఏమంటాడంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరఫున అభ్యర్థిని ఎలా నిలబెడతారో చంద్రబాబు నాయుడు గారు డబ్బులు పెట్టుకుని వెళ్ళాలనుకుంటున్నారో ఇది అన్యాయం ఇది ప్రజాస్వామ్యం కాదు అలా ఎలా చేస్తారు మీరు అసలు వ్యవస్థలన్నీ కరెక్ట్గా పనిచేస్తున్నాయా ఓటుకుని ఓటు కేసులో వ్యవస్థలన్నీ కరెక్ట్గా పనిచేసి ఉంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇక్కడ దాకా వచ్చి వచ్చిన వాళ్ళు కాదు ఎప్పుడో అరెస్ట్ చేసి లోపల వేసుకోవాలని మాట్లాడాడు నిన్న సార్ నేను కూడా పది చేయలేదు రోజు ఆడి గురించి ఏం మాట్లాడతావని చెప్పేసాను సరే దానికి సమాధానం కూడా చెప్తాను చూడండి నువ్వు నిన్న మాట్లాడిన మాటలకు సమాధానం కూడా చెప్తా చూడు ఒకవేళ వ్యవస్థలన్నీ కరెక్ట్ గా ఉండి ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు బెయిల్ మీద ఈ నీళ్ళు బయట ఉండేవాడే కాదు మీరు వ్యవస్థల గురించి మాట్లాడమాక మీరు ఎదుటికి పాఠాలు చెప్పమాక ముందు బాగా గుర్తుపెట్టుకు సరే అది అయిపోయింది నేను పక్కన పెట్టాను ఈ రోజు మళ్ళీ కొత్త రావు అందుకున్నాడు ఈ రోజు ఏమైనా మాట్లాడతాడంటే కూటమి పారిపోయింది కూటమి నేతలు భయపడ్డారు చంద్రబాబు నాయుడు గారు భయపడ్డారు పోటీలోంచి కూటమి అవుట్ ఎందుకు అంత భయం నేను ఏడిసిన ఏడుపుటి నీకు లేనప్పుడు పోటీ ఎలా చేస్తారని చెప్పి కదా ఏడుచుకుని ఉన్నా నేను అంతా కూడా అదే ఏడిపి కదా నువ్వు ఆ కేఎస్ ప్రసాద్ ఆ వెంకటరెడ్డి గడు మీరంతా అది ఏడిపేడ్చారు కదా ఉన్న రెండు వందల నలభై ఓట్లు మాకు ఆరు వందల చెట్టు ఉన్నాయి అసలు ఏ విధంగా పోటీకి పెడతారని కదా మీరు ఏడ్చింది నేను అంతా కూడా ఇవాళ పోటీకి పెట్టట్లేదు అంటే సరిపోయా భయపడిపోయారు చంద్రబాబు నాయుడు గారు మరి నేను ఎందుకు ఏడుసాముండ నేను ఎందుకు ఏడ్చామని అడుగుతున్నా అంటే పోటీ పెడతానంటేనేమో గొక్కేడిపిలే గొక్కెట్టి ఏడ్చేస్తారా సరే ఇది పద్ధతి కాదు ప్రజాస్వామ్యం ఇది మంచి పద్ధతి కాదు వాళ్ళకి బలం ఉంది మనం పోటీ పెట్టవద్దు ఆ ఒక్క ఎమ్మెల్సీకి కక్కుట్టు పడ్డం దేనికి వదిలేయండి పోయేది ఏమీ లేదని చెప్పేసి ఆయన వదిలేతే ఆయన పోటీ పెట్టాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకుంటే ఆయన బారిపోయాడా మీరు మనుషులా దొన్నపోతులే ఆయన ఎవరో సీనియర్ జర్నలిస్ట్ అంటే ఆయన తీసుకొచ్చారు ఆయన తీసుకొచ్చి ఆయన చేతి పాఠాలు చెప్పడమే ఆయన మాట్లాడేడమే ఇంక జోగి రమేష్ కుమార్ అరెస్ట్ విషయానికి వస్తే అసలు ఏవీ లేని అరెస్ట్ చేసేశారు ప్రాథమిక విచారణ అవసరం లేదా అని చెప్పేసి అని మాట్లాడతాడు రీడే మళ్ళీ ఈడే మాట్లాడతాడు అది కూడా ఇదే పాద ప్రాథమిక విచారణ చట్టం నిబద్ధత రూల్స్ పాటించరా మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వేం మాట్లాడావు నువ్వు సాక్షి టీవీలో డిబేట్లు పెట్టి నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి అసలా నేను బురబం చేస్తున్నా ఏమన్నా లేదని బురపోయిందా నేను అనుకున్నా నిన్న డిబేట్ చేసినప్పుడే నేను అనుకున్నా ఈ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నాడో రేపు ఎల్లుండో కూటమి అభ్యర్థి ఎవరు కూడా పోటీ చేయట్లేదు చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మొదలు పెడతారు ఓడిపోయారు అని పారిపోయారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారని చెప్పేసి అని ఏదో ఒక మాట మీద తగలడండి హే అనే మాటలు మాట్లాడమాకండి ఓడిపోయారు అని చెప్పేసి వెళ్ళే చెప్పేసి అని అన్నది వేళ్ళే ఒకవేళ కోటికి పెడతాం మా అభ్యర్థికి ఇతనం కూటమి అభ్యర్థి ఇతనో అని చెప్తే గొక్కి ఏడుపు అనమాట అయ్యి బాబు ప్రజాస్వామ్యం ఇంకేం లేదు ప్రజాస్వామ్యం ఇది ఎలా సాధ్యం కొనేయాలనుకుంటున్నారా మీరు ప్రలోభ పెట్టాలనుకుంటున్నారా ఒక్కొక్కరికి పది లక్షలు ఇస్తారు ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ఇస్తారు ఒక్కొక్కరికి ముప్పై లక్షలు ఇస్తారు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారు ఇది ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్సీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటున్నా ఏంటి కక్కు పడ్డాను ఆయన మాట్లాడితే ప్రజాస్వామ్యం స్థానిక ఎన్నికల్లో మేము చూసాం స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము చూసాం మీ ప్రజాస్వామ్యం మాకు తెలుసు ఏ విధంగా చేశారు అని తెలుగుదేశం అభ్యర్థి ఎవరి ఏం చేరా లేదు కదా కదా మరి ప్రజాస్వామ్యం అంటే నీకు నిన్న చదివింది చెప్పిన వార్త నీకు గుర్తుంటుందా గుర్తుంటా నువ్వు నిజంగా జర్నలిస్ట్ అయితే ఏం చెప్పాలా చంద్రబాబుని నాయుడు ఇది మంచి నిర్ణయం ప్రజాస్వామ్యంలో ఇది మంచి నిర్ణయం ఇది నిజాయితీగా ఉన్న ఇలా నిజాయితీగా ఉండాలి సరే నువ్వు ఇష్టం చెప్తే చెప్పు లేకపోతే లేదు మరి నేను చేసిన కన్నా కట్టుబడి ఉండాలి కదా దానికైనా కట్టుబడి ఉండాలి నీ మాటలే కదా ప్రజాస్వామ్యంలో పోటీ పెట్టకూడదు అన్నావు నీ మాట్లాడే నిజాయితీగా రాజకీయాలు చేయాలన్నావు అది నీ మాటలే ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవా అన్ని నేను నువ్వే మాట్లాడావు ఈ రోజు నువ్వే మాట్లాడుతున్నావు అక్కడ ఓడిపోయిన మాట్లాడింది నువ్వు వ్యాపారిపోయిన మాట్లాడితే నువ్వేంటి అభ్యర్థి పెట్టట్లేదు కాబట్టి అభ్యర్థిని పెడితేనేవి ఈ మాటలు నువ్వు జర్నలిస్ట్ దొనపోతో మాకు అర్థం కాదు ఎందుక బతుకు ఎందులో దూకి చచ్చిపోతే ఎదురు వదిలిపోదు ఏం అవసరం చెప్పు ఇంకేనా బుర్రైనా పని చేస్తుంది అసలు కొంచెం అయినా సరే నేను కేఎస్ ప్రసాద్ అయితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు పోతే నుంచి ఫోన్ చేద్దాం కూడా ఫోన్ కలవట్లా అసలు ఫోన్ కలవట్లే చేశా ఇందాక కూడా చేశావు నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడేవా కదా ఇలా ఏదైనా వెళ్ళి మాట్లాడని చెప్పేసి కోడి వాళ్ళు ఎలాంటప్పుడు మాట్లాడు గుడ్ లెక్కలు వేసుకోవచ్చు అన్ని లెక్కలే ఎన్నికల ముందు అది ఏదో ఏదో పేరు మునుబాబు ఏదో పేరు కోసం పొస్తూ తీసుకొచ్చి స్లిప్ కూడా జోలు పెట్టుకుని తిరుగుబోడు నూట పద్దెనిమిది సీట్లు జోబిలో పెట్టుకుని పోటీ చేస్తున్నాడు నూట పద్దెనిమిది సీట్లు జోలు పెట్టుకుని పోటీ అని చెప్పేసి అలాగే నిన్న కేఎస్ ప్రసాద్ ఈ డిబేట్ లో మాట గుడ్ మాట ఒక్కొక్కరికి పది లక్షల రూపాయలు చెప్పునో ఇరవై లక్షల రూపాయలు చెప్పును ఇచ్చేస్తారండి నాలుగు వందల మంది ఉన్నారు కదండి నాలుగు మందిని కొనేస్తారండి ఆ నాలుగు వందల మందికి ఇస్తే సరిపోద్ది ఏంటండి బీజేపీ వాళ్ళు ఉంటారో జనసేన వాళ్ళు ఉంటారో టీడీపీ వాళ్ళు ఉంటారు అక్కడ మరి వాళ్ళకి డబ్బులు అయితే మాకెందుకు డబ్బులు అని చెప్పి అని ఎలా కూడా అడుగుతారు కదండి అప్పుడు ఎలా కూడా ఇవ్వాలి కదండీ అప్పుడు ఎంత వద్దండి అని చెప్పేసి అని కొన్ని కోట్ల రూపాయలు లెక్క ఇప్పేసాడు కొన్ని కోట్ల రూపాయలు లెక్క చెప్పేశాడు యాదేమో పారిపోయారు ఓడిపోయారు భయపడిపోయారు జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి భయపడిపోయారు జగన్మోహన్ రెడ్డి రాజకీయ దురంధుడు ఇలాంటివి ఇలా మిమ్మల్ని చూస్తుంటే ఒక్కొక్కసారి అసహ్య హత్య ఉంటారు అన్నిసార్లు మాట్లాడబుద్ది కదా మీకు మీ గురించి అన్నిసార్లు మాట్లాడబుద్ది కాదు ఆ కొన్నిసార్లు మాట్లాడతాం అంతే మరీ విష ప్రచారం రా సిగ్గుగా మాట్లాడుతున్నారు సిగ్గు వదిలేసి మాట్లాడుతున్నారు అనిపించినప్పుడు మాత్రం మాట్లాడతాం రోజు మాట్లాడితే మీ గురించి మాట్లాడితే మా పొరువు పోదు దయచేసి ఇలాంటి విశ్లేషణ చేయమాకండి మీకున్న పొరువు ఎంతో కొద్ది కొద్దిగా కాపాడుకునే ప్రయత్నం చేయమండి చేయండి అంటే ఇంక ఈ విశ్లేషణ వాడు ఇచ్చే స్క్రిప్ట్ చదివే మాకుండా జర్నలిస్ట్ గా మీకున్న కొద్ది బొరనైనా వాడండి మీరు మరీ బొత్తిగా బొర్ర లేకుండా మాట్లాడదు జర్నలిస్ట్ కొద్ది నాలెడ్జ్ ఉంటుంది మీకు తెలిసి ఉంటాయి అన్నీ కూడా ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా సరే గత ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే ఏం చేసింది అనేది మీకు కొన్ని తెలుసు ఉంటాయి ఎప్పటి నుంచో మీడియా రంగంలో ఉన్నారు కదా సో అది చెప్పే ప్రయత్నం చేయండి మరీ బొత్తిగా జగన్మోహన్ రెడ్డికి బతికే మాకు కాదు చాలా మంది కామెంట్లో నేను జర్నలిస్ట్ని కాదురు ఈ నన్నానని చెప్పేసి అని నువ్వు నువ్వు చేసేది అంటున్నా నువ్వు చేసేది ఏంటి అంటున్నారు నేను చాలా సందర్భాల్లో చెప్పాను మళ్ళీ నేను చెప్పుకోవసలేదు చూసేవాడికి ఎవరికైనా అర్థం నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటారా బాబు అంటే ఒక కొన్ని వందలు వీడియోలు చెప్పా మళ్ళీ నన్ను జర్నలిస్ట్ని చేసేస్తారా జర్నలిస్ట్ని అని చెప్పేసి అంటే మళ్ళీ నువ్వు జర్నలిస్ట్ పోయి కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే నేను ఒక పార్టీ కార్యకర్త నేను జర్నలిస్ట్ని కాదు నేను పార్టీ కార్యకర్తను కాబట్టి నేను ఆ పార్టీకి అనుకూలంగానే మాట్లాడతాను ఒకవేళ తప్పు అయితే తప్పు అని చెప్తా లేకపోతే నేను ఫేవర్గానే మాట్లాడుకుంటా అలా ఈశ్వర్ గారి సార్ చెప్పిచ్చు నేను జర్నలిస్ట్ని కాదు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తనో లేదంటే నేను జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా మాట్లాడుతుంది చెప్పిచ్చు మీకు కండువా కప్పుకొని మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది లేదంటే ఒక మాట చెప్పేసి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది ఎవరు కాదండి ఇక్కడ జర్నలిజం జర్నలిజం ముసుగులోని మీడియా ముసుగులోని పైగా మళ్ళీ మీరు పక్కలకి పాఠాలు చెప్పేవాడు మాట్లాడితే ఏబిఎన్ఓ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ సారీ ఈనాడు విలువలు విశ్వసనీయత ఇలా ఉంటాయి అన్నమాట కాబట్టి ఏంటంటే పాఠాలు చెప్పొచ్చు దయచేసి అందరికీ నమస్తే అండి సాక్షిలో మా ఈశ్వర్ గడి ఓవర్ యాక్షన్ మామూలుగా వెళ్ళి నిన్నటి నుంచి కూడా నిన్న సాయంత్రం ఒక డిబేట్ జరిగింది ఆ డిబేట్లో ఏమంటాడంటే ఎమ్మెల్సీ ఎన్నికల్లో కూటమి తరపున అభ్యర్థిని ఎలా నిలబెడతారో చంద్రబాబు నాయుడు గారు డబ్బులు పెట్టుకునేయాలనుకుంటున్నారో ఇది అన్యాయం ఇది ప్రజాస్వామ్యం కాదు అలా ఎలా చేస్తారు మీరు అసలు వ్యవస్థలన్నీ కరెక్ట్గా పని చేస్తున్నాయా ఓటుకు నోటు కేసులో వ్యవస్థలన్నీ కరెక్ట్గా పనిచేస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఇవాళ ఇక్కడ దాకా వచ్చి వచ్చిన వాళ్ళు కాదు ఎప్పుడో అరెస్ట్ చేసి లోపలేసేసి మాట్లాడాడు నిన్న సరే నేను కూడా పది చేయలే రోజు అక్కడి గురించి ఏం మాట్లాడతావాలని చెప్పేశాను సరే దానికి సమాధానం కూడా చెప్తాను నువ్వు నిన్న మాట్లాడిన మాటలకు సమాధానం కూడా చెప్తే చూడ ఒకవేళ వ్యవస్థలన్నీ కరెక్ట్గా ఉండి ఉంటే కనుక జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయ్యేవాడే కాదు బెయిల్ మీద నీళ్ళు బయట ఉండేవాడే కాదు మీరు వ్యవస్థల గురించి మాట్లాడమా మీరు ఎదుటికి పాఠాలు చెప్పమాక ముందు అది బాగా గుర్తుపెట్టుకున్నావు సరే అయిపోయింది నేను పక్కన పెట్టాను ఈ రోజు మళ్ళీ కొత్త రావు అనుకున్నాడు ఈ రోజు ఏమైనా మాట్లాడతాడంటే అంటే కూటమి పారిపోయింది కూటమి నేతలు భయపడ్డారు చంద్రబాబు నాయుడు గారు భయపడ్డారు పోటీలోంచి కూటమి అవుట్ ఎందుకు అంత భయం నేను ఏడిచిన ఏడిపేంటి మీకు బలవులైనప్పుడు పోటీ ఎలా చేస్తారని చెప్పు కదా ఏడిచి ఉన్నా నేను అంతా కూడా అదే ఏడిపి కదా నువ్వు ఆ కేఎస్ ప్రసాద్ ఆ వెంకటరెడ్డి గడి మీరంతా అదే పెడిసారు కదా నిన్న నీ ఉన్న రెండు వందల నలభై ఓట్లు మాకు ఆరు వందల చెట్ల ఉన్నాయి అసలు ఏ విధంగా పోటీకి పెడతారని కదా ఏడ్చింది నన్ను అంతా కూడా ఇవాళ పోటీకి పెట్టట్లేదు అంటే సరిపోయా భయపడిపోయారు చంద్రబాబు నాయుడు గారు మరి నేను ఎందుకు ఏడ్చా నేను ఎందుకు ఏడ్చామని అడుగుతున్నా అంటే పోటీ పెడతానంటేనేమో ఏడుపులే బొక్కెట్టు ఏడ్చేస్తారా సరే ఇది పద్ధతి కాదు ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతి కాదు వాళ్ళకి బలం ఉంది మనం పోటీ పెట్టవద్దు ఆ ఒక ఎమ్మెల్సీకి కక్కుర్తు పడ్డం దేనికి వదిలేయండి పోయేది ఏమీ లేదని చెప్పేసి ఆయన వదిలిస్తే ఆయన పోటీ పెట్టాలని చెప్పేసి ఆయన నిర్ణయం తీసుకుంటే ఆయన బారిపోయాడే మీరు మనిషిలా దొన్నపోతులే ఆయన ఎవరో సీనియర్ జర్నలిస్ట్ అంటే ఆయన తీసుకొచ్చారు ఆయన తీసుకొచ్చి ఆయన చేతి పాటలు చెప్పించడమే ఆయన మాట్లాడేయడమే ఇంక జోగి రమేష్ కుమార్ అరెస్ట్ విషయానికి వస్తే అసలు ఏమీ లేదు అరెస్ట్ చేసేసారు ప్రాథమిక విచారణ అవసరం లేదా అని చెప్పేసి అని మాట్లాడతాడు ఈడే మళ్ళీ ఈడే మాట్లాడతాడు అది కూడా ఇదే పాద ప్రాథమిక విచారణ చట్టం నిబద్ధత రూల్స్ పాటించరా మరి చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినప్పుడు నువ్వేం మాట్లాడువు నువ్వు సాక్షి టీవీలో డిబేట్లు పెట్టి నువ్వు మాట్లాడిన మాటలు ఏంటి అసలా నేను బురబం చేస్తున్నా నీకేమన్నా లేదని బురపోయిందా నేను అనుకున్నా నిన్న డిబేట్ చేసినప్పుడే నేను అనుకున్నా ఈ వాళ్ళు ఎలా మాట్లాడుతున్నాడో రేపు ఎల్లుండో కూటమి అభ్యర్థి ఎవరు కూడా పోటీ చేయట్లేదు చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారు చెప్తారు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మొదలు పెడతారు ఓడిపోయారని పారిపోయారని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డిని చూసి భయపడ్డారని చెప్పేసి అని ఏదో ఒక మాట మీద తగలాడండి హే అని మాటలు మాట్లాడమాకండి ఓడిపోయారు అని చెప్పేసి వెళ్లే పారిపోయాడు అని చెప్పేసి నన్నది వెళ్లే ఒకవేళ పోటీకి పెడతాం మా అభ్యర్థికి ఇతనం కూటమి అభ్యర్థి ఇతనో అని చెప్తే గొక్కి ఏడుపు అనమాట అయ్యి బాపే ప్రజాస్వామ్యం ఇంకేమీ లేదు ప్రజాస్వామ్యం ఇది ఎలా సాధ్యం కొనేయాలనుకుంటున్నారా మీరు ప్రలోభ పెట్టాలనుకుంటున్నారా ఒక్కొక్కరికి పది లక్షలు ఇస్తారు ఒక్కొక్కరికి ఇరవై లక్షలు ఇస్తారు ఒక్కొక్కరికి ముప్పై లక్షలు ఇస్తారు కొన్ని వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారు ఇది ఒక ఎమ్మెల్సీ ఒక ఎమ్మెల్సీ వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేస్తారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనుకుంటున్నాను మాట్లాడితే ప్రజాస్వామ్యం స్థానిక ఎన్నికల్లో మేము చూసాం స్థానిక సంస్థల ఎన్నికల్లో మేము చూసాం మీ ప్రజాస్వామ్యం మాకు తెలుసు ఏ విధంగా చేశారు అని తెలుగుదేశం అభ్యర్థులు ఎవరి చేత నామినేషన్లు వేపించారా మీరు ఏం చేరా లేదు కదా ఏబీఎల్ ఎక్కడికెక్కడ దాల్లే కదా మరి ఇవాళ ప్రజాస్వామ్యం అదే జంపుకు మాట్లాడుతున్నాం మీరు అసలా అంటే నీకు నిన్న చదివింది నువ్వు నిన్న చెప్పిన వార్త నీకు గుర్తుంటదా నువ్వు నిజంగా జర్నలిస్ట్ అయితే ఏం చెప్పాలా చంద్రబాబుని నాయుడు ఇది మంచి నిర్ణయం ప్రజాస్వామ్యంలో ఇది మంచి నిర్ణయం ఇది నిజాయితీగా ఉన్న ఇలా నిజాయితీగా ఉండాలి సరే నువ్వు ఇష్టం చెప్తే చెప్ప లేకపోతే మన నేను చేసిన విమర్శలకైనా కట్టుబడి ఉండాలి కదా దానికైనా కట్టుబడి ఉండాలి నీ మాటలే కదా ప్రజాస్వామ్యంలో పోటీ పెట్టకూడదు అన్నావు బలవులైనప్పుడు నీ మాటలే నిజాయితీగా రాజకీయాలు చేయాలన్నావు అది నీ మాటలే ఇంకా చాలా పెద్ద పెద్ద మాటలు మాట్లాడువన్నీ నేను నువ్వే మాట్లాడే ఈ రోజు నువ్వే మాట్లాడుతున్నావు అక్కడ ఓడిపోయారని రోజు మాట్లాడింది నువ్వే పారు మాట్లాడుతూ నువ్వేంటి అభ్యర్థి పెట్టట్లేదు కదా అభ్యర్థిని పెడుతున్నాము ఈ మాటలు నువ్వు జర్నలిస్ట్ దున్నపోతో మాకు అర్థం కాదు ఆ బతుకు ఎందులో దూకి చచ్చిపోతే దేదో వదిలిపోదు ఏం అవసరం చెప్పు బుర్ర ఏమైనా పని చేస్తుంది అసలు కొంచెం అయినా సరే నేను కేఎస్ ప్రసాద్ అయితే పెద్ద పెద్ద మాటలు మాట్లాడాడు నుంచి ఫోన్ చేద్దాం కూడా ఫోన్ కలవట్లే అసలు ఫోన్ కలవట్లే చేశా ఇందాక కూడా చేసావు నేను పెద్ద పెద్ద మాటలు మాట్లాడావు కదా ఎలా ఏదన్నా మాట్లాడని చెప్పేసి పోడి వాళ్ళు ఎలాంటప్పుడు మాట్లాడు గుడ్లు లెక్కలేసుకోవచ్చు అన్ని లెక్కలే ఏది ఎన్నికల ముందు అది ఏదో ఏదో పేరు మునుబాబు ఏదో పేరు ఆ పొద్దు తీసుకొచ్చి స్ జోలో పెట్టుకుని తిరుగు నూట పద్దెనిమిది సీట్లు జోలు పెట్టుకుని పోటీ చేస్తున్నాడు నూట పద్దెనిమిది సీట్లు జోలు పెట్టుకుని పోటీ అని చెప్పేశారు అలాగే నిన్న కేఎస్ ప్రసాద్ ఈ డిబెట్ లో లెక్కల మాట ఒక్కొక్కరికి పది లక్షలు రూపాయలు చెప్పును ఇరవై లక్షల రూపాయలు చెప్పును ఇచ్చేస్తారండి నాలుగు వందల మంది ఉన్నారు కదండి నాలుగు వందల మందిని కొనేస్తారండి ఆ నాలుగు వందల మందికి ఇస్తే సరిపోద్ది ఏంటండి బీజేపీ వాళ్ళు ఉంటారో జనసేన వాళ్ళు ఉంటారో టీడీపీ వాళ్ళు ఉంటారు అక్కడ మరి వాళ్ళకి డబ్బులు అయితే మాకెందుకు డబ్బులు అని చెప్పి అని ఎలా కూడా అడుగుతారు కదండి అప్పుడు ఎలా కూడా ఇవ్వాలి కదండీ అప్పుడు ఎంత అవుద్దండి అని చెప్పేసి అని కొన్ని కోట్ల రూపాయలు లెక్క చెప్పేశాడు కొన్ని కోట్ల రూపాయలు లెక్క చెప్పేశాడు యాదేమో పారిపోయారు ఓడిపోయారు భయపడిపోయారు జగన్మోహన్ రెడ్డి రాజకీయానికి భయపడిపోయారు జగన్మోహన్ రెడ్డి రాజకీయ దురంధుడు ఇలాంటివి ఇలాంటి మిమ్మల్ని చూస్తుంటే ఒక్కొక్కసారి అసహ్యం హత్య ఉంటారు అన్నిసార్లు మాట్లాడబుద్ది కాదు మీకు మీ గురించి అన్ని సార్లు మాట్లాడబుద్ది కాదు ఆ కొన్నిసార్లు మాట్లాడతాం అంతే మరీ విష ప్రచారం రాని సిగ్గుగా మాట్లాడుతున్నారు రెల్లో సిగ్గు వదిలేసి మాట్లాడుతున్నారు అనిపించినప్పుడు మాత్రం మాట్లాడతాం రోజు మాట్లాడితే మీ గురించి మాట్లాడితే మా పరువు పోదు దయచేసి ఇలాంటి విశ్లేషణ చేయమాకండి మీకున్న పొరువు ఎంతో కొద్ది కొద్దిగా కాపాడుకునే ప్రయత్నం చేయమండి చేయండి అంటే ఇంక ఈ విశ్లేషణ వాడు ఇచ్చే స్క్రిప్ట్ చదివియే మాకుండా జర్నలిస్ట్గా మీకున్న కొద్ది బొర్రనన్నా వాడండి మీరు మరీ బొత్తిగా బొర్ర లేకుండా మాట్లాడదు జర్నలిస్ట్ కొద్ది నాలెడ్జ్ ఉంటుంది మీకు తెలిసి ఉంటాయి అన్నీ కూడా ప్రభుత్వం ఏ ప్రభుత్వం ఉన్నా సరే గత ప్రభుత్వం ఏం చేసింది ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏం చేయబోతుంది అంటే ఏం చేసింది అనేది మీకు కొన్ని తెలుసు ఉంటాయి ఎప్పటి నుంచో మీడియా రంగంలో ఉన్నారు కదా సో అది చెప్పే ప్రయత్నం చేయండి మరీ బొత్తిగా జగన్మోహన్ రెడ్డికి బతికే మాకు అది చాలా మంది కామెంట్లు నేను జర్నలిస్ట్ని కాదురు ఈ నన్నానని చెప్పేసి అని నువ్వు నువ్వు చేసేది అన్నారు నువ్వు చేసేది ఏంటి అంటున్నారు నేను చాలా సందర్భాల్లో చెప్పాను మళ్ళీ నేను చెప్పుకోవసలేదు చూసేవాడికి ఎవరికైనా అర్థం నేను తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటారా బాబు అంటే ఒక కొన్ని వందలు వీడియోలు చెప్పా మళ్ళీ నన్ను జర్నలిస్ట్ని చేసేస్తారు నేను జర్నలిస్ట్ని కాదురాయాలని చెప్పేసి అంటే మళ్ళీ నువ్వు జర్నలిస్ట్ పో కాబట్టి మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే నేను ఒక పార్టీ కార్యకర్త నేను జర్నలిస్ట్ని కాదు నేను పార్టీ కార్యకర్తను కాబట్టి నేను ఆ పార్టీకి అనుకూలంగానే మాట్లాడతాను ఒకవేళ తప్పు అయితే తప్పు అని చెప్తా లేకపోతే నేను ఫేవర్గానే మాట్లాడుకుంటా అలా ఈశ్వర్ గారి సార్ చెప్పిచ్చు నేను జర్నలిస్ట్ని కాదు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యకర్తనో లేదంటే నేను జగన్మోహన్ రెడ్డి ఫేవర్గా మాట్లాడుతుంది చెప్పించు మీకు కండువా కప్పుకొని మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది లేదంటే ఒక మాట చెప్పేసి మాట్లాడితే బ్రహ్మాండంగా ఉంటుంది ఎవరు కాదండి ఇక్కడ జర్నలిజం జర్నలిజం ముసుగులోని మీడియా ముసుగులోని పైగా మళ్ళీ మీరు పక్క వాళ్ళకి పాఠాలు చెప్పాడు మాట్లాడితే ఏబిఎన్ ఆంధ్రజ్యోతి టీవీ ఫైవ్ సారీ ఈనాడు విలువలు విశ్వసనీయత ఇలా ఉంటాయి అన్నమాట కాబట్టి ఏంటంటే పాఠాలు చెప్పొద్దు అయితే